ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. కలియుగంలో భగవన్నామం పట్ల అంత రుచి ఉండదు ఎవరికి. దానికి కారణాలు అనేకం ఉన్నాయి. ఈ కలియుగంలో భగవన్నామం పట్ల నీకు రుచి ఏర్పడిందా నీ జన్మ ధన్యమని లెక్క. ఎందుకని మనకు కార్యం చేయకుండానే అన్నీ అలా అమాంతంగా వచ్చి పడాలి అనేటటువంటి దురాశాపరులు కలియుగంలో ఎక్కువగా ఉంటారు. వీరు తపస్సు చేయరు, యజ్ఞం చేయరు, దానం చేయరు, సత్కర్మలు అసలే చేయరు. ఏమీ చేయకుండానే అన్నీ ప్రాప్తించుకోవాలి అనే తపన ఉంటుంది. ఒక్కసారి ఉచ్చరించినంత మాత్రమే వీళ్ళకి ఎక్కడి నుంచో పడిపోవాలి అనే దురాశాపరులు ఉంటారు. దీనికి కారణం వ్యక్తులు కాదు, యుగదోషం ఇది. భగవన్నామం మహిమ యొక్క ఆంతర్యాన్ని కలియుగంలో యజ్ఞం చేయలేవు. ఎందుకని? యజ్ఞానికి కావలసినటువంటి ద్రవ్యము, స్థలశుద్ధి, ద్రవ్యశుద్ధి, మంత్రశుద్ధి లేవు. మనందరికీ తెలుసు స్వచ్ఛమైన ఆవు నెయ్యి లేదని. ఘృతోవై అమృత అన్నాడు. అంటే దేవతలకు ఆవు నెయ్యి అమృతంతో సమానం అన్నాడు. నెయ్యి లేదనుకో యజ్ఞం లేదు. అలాంటి నెయ్యి కల్తీ నెయ్యి. ఒక నెయ్యి ఏమిటి? ప్రతి ఒక్కటి నువ్వు పెట్టుకునే కుంకుమతో సహా. మరి పవిత్రమైనటువంటి స్థలం ఉందా? లేదు. ఒక యజ్ఞం చేయాలంటే యజ్ఞం చేసే స్థలం పవిత్రంగా ఉండాలి. స్థలశుద్ధి అంటారు. ఎక్కడుంది? ఉందా? ఇక మంత్రశుద్ధి, మంత్రం పట్ల గౌరవం, మంత్రాన్ని ఎలా పలకాలి, యజ్ఞంలో పలికేటటువంటి మంత్రాల యొక్క ఉచ్చారణ ఎలా ఉండాలి, ఉందా? ఏదో తడతడ తడతడ చేస్తూ నెయ్యి పోసేస్తూ ఉంటాడు. కనుక ఆ కర్మలు కూడా సరిగ్గా చేయటం లేదు మనం. కానీ ఫలితాలు మనకు డూప్లికేట్ వస్తువులు పరమాత్మకు సమర్పించి ఒరిజినల్ వస్తువులు మనం కోరుకుంటున్నాం. ఇది మన దౌర్భాగ్యం.
అర్థమవుతుందే? ఇక యజ్ఞం గురించి తెలుసుకున్నాం. తపస్సు తపించేవాడే లేడు. భౌతిక ప్రపంచంలో ఉండేటటువంటి వీటి కోసం మనం తపించినంతగా పరమాత్మ కోసం తపించం. మనం తపిస్తామా? తపించం. ఇంద్రియ భోగాల కోసం తపిస్తూ ఉంటాం, కానీ పరమాత్మ యొక్క అనుగ్రహం కోసం తపించం. దానం, అబ్బా, తన స్వలాభం కోసంగా వీడు ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాడు. ఒకరికి దానం చెయ్యాలంటే మనసు అంగీకరించదు. మరి ఎన్ని లోపాలు ఉన్నటువంటి వాడు పరమాత్మని ఎలా చేరాడంటే ఒక్క భగవన్నామం చాలన్నాడు. ఆ భగవన్నామ జపం చేత తరించవచ్చు. ఇది నేను చెప్పే మాట కాదు. భాగవతం, శ్రీమద్భాగవతము ద్వాదశ స్కంధము 3వ అధ్యాయం, దగ్గరైన భాగవతం ఉంటే ఒకసారి పరిశీలించి చూడండి. 43వ శ్లోకాన్ని 47వ శ్లోకం వరకు ఒక్కసారి పారాయణం చేయండి, చదివండి, అర్థం చేసుకోండి. ఒక్కసారి వినిపిస్తాను చూడు. కలోన రాజాం జగతాం పరం గురుం త్రిలోకనాథానత పాద పంకజం ప్రాయేణ మధ్యాం భగవంతమచ్యుతం యక్షంతి పాషాండ విభిన్న చేతసగా. ఎంత అద్భుతమైనటువంటి మాట చెప్తున్నాడు చూడు కృష్ణ పరమాత్మ. ఓ మహారాజా, జగన్నాథుడైనటువంటి శ్రీ మహావిష్ణువు చరాచరమైనటువంటి జగత్తుకంతటికి కూడా ఆయన పరమగురువు. ఆయన అలాంటి బ్రహ్మ, ఇంద్రుడు, త్రిలోకాధిపతులందరూ కూడా ఆ స్వామి యొక్క పాద పద్మాలను ఆశ్రయించి సర్వము ఆయనకు అర్పిస్తూ ఉంటారు. అలా సకలైశ్వర్య సంపన్నుడైనటువంటి శ్రీహరిని, శాశ్వతుడిని వాడు భావిస్తారు. కానీ ఈ కలియుగమనందు జనులు మూర్ఖులై, బుద్ధి ఉండదు చెప్పుకున్నాం కదా మనం, మూర్ఖులై పాషాండం మతముల వైపుకు ప్రయాణం చేస్తూ భగవన్నామం పట్ల విముఖత కలిగి ఉంటారు. మీరు ఆయన్ని కొలిస్తే నరకానికి పోతారు వారు, ఇంక నా నోటితో నేను చెప్పలేనది. అలా ఉదరగొట్టేటటువంటి ఒక జాతి బయలుదేరింది. వారిని చూచి మనము జాలిపడాలి. ఎందుకో తెలుసా? ఘోరాతి ఘోరమని. ఎవరినైతే మీరు నరకానికి వెళుతున్నారో అని చెప్తున్నారో వారే నరకానికి వెళుతున్నారన్న సంగతి వాళ్ళు మరిచిపోయినారు. ఏదో కుశాగ్రమైన బుద్ధి ఉన్నట్లు మన శాస్త్రాన్ని వేలెత్తి చూపిస్తూ ఈ లోపాలు ఉన్నాయి, ఈ లోపాలు ఉన్నాయి. ఎందుకంటే మూర్ఖులు కదండి, మూర్ఖుని మనసును ఎవ్వడు కూడా రంజింపజేయలేడు. అనేక జన్మార్జిత దుష్కర్మల ఫలితం చేత మూర్ఖుడుగా పుడతాడు. వాడికి బుద్ధి ఉండదు, సూక్ష్మ బుద్ధి ఉండదు. అలాంటి వాడే విమర్శిస్తాడు. ఇక భగవంతుని యొక్క శాస్త్రములు పురాణాలను విమర్శిస్తున్నంటే వాడు ఎంత పాపో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. అలాంటి పాపి యొక్క మాటలు విని వారి పట్ల మొగ్గు చూపించేటటువంటి వాడు అంతకన్నా పాపి. ఇక వాడు హరి అని నోట్లోంచి అనలేడు, భగవన్నామాన్ని ఉచ్చరించలేడు. అది ఇక్కడ పరీక్షిత్ మహారాజుకు ముందే చెప్తున్నాడు. ఇది గ్రహించండి ఈ కలియుగంలో. ఇంకా చెప్తున్నా, యన్నామధేయం మ్రియమాణ ఆతురతగా పతాన్ స్కల్వాన్ వివశో గృహ్ణాన్ పుమాన్ విముక్త కర్మార్గళం ఉత్తమాం గతిం ప్రాప్నోతి యక్షంతి నతంతు కలో జనాః. ఏమంటున్నాడు? భగవన్నామము యొక్క మహిమ అపారమైనటువంటిది, అంతులేనటువంటిది. అది మరణించుతున్నటువంటి వారిని, వ్యాధిగ్రస్తుడిని అందరినీ కూడా రక్షించగలిగేటటువంటి శక్తి సామర్థ్యములు కలిగినటువంటి నామం అచ్యుత అనంత గోవింద మహామంత్రం అంటారు దీన్ని. నిరంతరము ఓం అచ్యుతాయ నమ, ఓం అనంతాయ నమ, గోవిందాయ నమ. భయంకరమైనటువంటి వ్యాధిగ్రస్తులు కూడా ఈ మూడు నామాలను జపించాడనుకో, ఆ పాపం ఆ క్షణమ తక్షణమనే నశించిపోతుంది. అలాంటి పవిత్రమైనటువంటి కేశవాది నామాలను ఉచ్చరించాలంటే బహుజన్మకృత పాప పుణ్యం ఉంటే తప్పది సాధ్యపడుతుంది. అలాంటి భగవంతుని యొక్క ఏ ఒక్క నామం, అచ్యుతాను, గోవిందాను, నారాయణాను, ఇలాంటి నామస్మరణ చేత ఉత్తమమైనటువంటి గతి వాడికి లభిస్తుంది అని చెప్తున్నాడు. కానీ కలియుగ ప్రభావంతో జనులు అట్టి దివ్యమంగళమైనటువంటి నామాన్ని విసర్జించి నానా విధాలైనటువంటి బాధలు పడుతూ నిరంతరం నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని. యద్భావం తద్భవతి. నీ బుద్ధి ఎట్టుంటుందో, నీ మతి ఎంతో, నీ గతి కూడా అలాగే ఉంటుంది. కనుక ఆ పుండరీకాక్షుడు నా హృదయంలో ఉంటే నేను పాపిని ఎలా అవుతాను, నేను ఒకరికి హాని ఎలా చేయగలను అనే బుద్ధి ఉంటుంది. అది బుద్ధి చేతనే ఉంటుంది. బుద్ధి బహుజన్మకృత పుణ్యం చేత బుద్ధి ప్రాప్తిస్తుంది. పుంసాం కలికృతాన్ దోషాన్ ద్రవ్యం దేశాత్మ సంభవాన్ సర్వాన్ హరతి చిత్తస్థో భగవాన్ పురుషోత్తమః. ఓ పరీక్షిత్ మహారాజా, కలియుగము పెక్కు దోషములకు నిలయము. సకల వస్తువులు, స్థానములు, మనస్సులు దూషితములే, అన్నీ కలుషితమైపోయినాయి. ఇక్కడ స్వచ్ఛత అనేటటువంటిది లేదు. యుగ ప్రభావం చేత మనమే కాదు, ఔషధాలు కూడా కలుషితమైపోయినాయి. కలుషితం కానటువంటిది ఏకైకం ఏదైనా ఉందంటే ఒక్క భగవన్నామం మాత్రమే. పురుషోత్తముడైనటువంటి భగవంతుడు హృదయంలో నెలకొని ఉన్నాడు. ఆయన దేని చేత అపవిత్రుడు కాడు, కాలేడు, నువ్వు చెయ్యలేవు. కనుక అట్టి పవిత్రమైనటువంటి భగవంతుడు నివసించేటటువంటి ఈ హృదయము ఎంత పవిత్రంగా ఉందో ఆ పవిత్రమైనటువంటి భావన నువ్వు జీర్ణించుకున్నావనుకో, నీ జన్మ ధన్యం కదా. నిరంతరము హృదయస్థుడమైనటువంటి ఆ పరమాత్మను అచ్యుత అనంత గోవింద, అచ్యుత అనంత గోవింద అని నామస్మరణ చేస్తూ ఉంటే చాలు నాయన. నువ్వు మంత్రజపం చేసినా అది ఉత్కృష్టమే. అర్థమవుతుందా? ఇకని చెప్తున్నాడు, శృత సంకీర్తతో ధ్యాత పూజితాశ్చాదృతో అపి వా నృణాం ధునోతి భగవాన్ హృదయస్థో జన్మాయుతా శుభం.
భగవంతుని యొక్క దివ్య నామాన్ని, దివ్య లీలను, దివ్య రూపాన్ని భక్తితో వినాలి. భాగవతాన్ని రోజుకు ఒక్క అధ్యాయమైనా అధ్యయనం చేయి, అనుభవించు. ఎంత మాధుర్యం ఉంటుందో భగవంతుని లీలల గురించి వినాలి. భగవంతుని లీలల గురించి విన్నప్పుడు ఏమవుతుంది? మాటి మాటిగా ఆయన లీలను శ్రవణం చేసిన తర్వాత ఆయన మీద భక్తి జనిస్తుంది. అందులో నవవిధమైనటువంటి భక్తిలో మొట్టమొదటిది ఏమిటి? శ్రవణం, కీర్తనం. శ్రవణం చేయాలి, కీర్తించాలి. ఎవరిని? విష్ణోహో. స్మరణం, పాదసేవనం, అర్చనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనం అన్నారు. కనుక భగవంతుని లీలల గురించి వినాలి, భగవన్నామాన్ని జపించాలి, భగవంతుణ్ణి ధ్యానం చేయాలి. అలా చేసినావా ఈ యుగంలో కూడా నువ్వు తరించవచ్చును కేవలం ఒక్క భగవన్నామంతోనే. ఇది చెప్పటంలో ఉద్దేశ్యం ఏమిటి? భగవంతుణ్ణి విస్మరించకూడదు. మూర్ఖులు చెప్పే మాటలకు తలవొగ్గి పవిత్రమైనటువంటి సనాతన ధర్మంలో పుట్టి ఈ ధర్మాన్ని వదిలి నువ్వు అక్కడికి వెళుతున్నావంటే నిన్ను ఆ సర్వేశ్వరుడు కూడా ఇంకా రక్షించలేడు. ఎందుకు? నువ్వు తిరస్కరించిపోయినావు కదా. అదేమిటంటే ఆడకపోయిన వాళ్ళు తరించకూడదా? ఏమో. ఇన్ని మార్గాలు కలిగినటువంటి సనాతన ధర్మంలోనే నువ్వు తరించటం లేదు అంటే నువ్వు అక్కడికి వెళ్ళి కూడా నీ మతి ఎక్కడికి ఉంటుందా? ఉండదు. ఇంకొక దాని వైపుకు నువ్వు ప్రయాణం చేస్తావు. ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిమితి ఉంటుంటుంది. అది దాటినామనుకో ఎవరు చెప్పలేరు. కనుక శ్రద్ధాభక్తులతో నేను చెప్పేటటువంటి అనేకమైనటువంటివి విషయాలు చెప్తున్నా. నేను ఆ ముహూర్తంలో ఇది చేసుకోండి, ఈ ముహూర్తంలో ఇది చేసుకోండి అని అనేక వీడియోలు చేస్తున్నాను. ఆయా సమయాల్లో ఆయా పరమాత్మను ఆరాధన చేసి ఆ అనుష్ఠానం చేయండి. ఈ అనుష్ఠానాల ఫలితం ఏమిటి? హృదయంలో శ్రీహరికి చుట్టూ పేరుకొని ఉంది, ఆ మాలిన్యం తొలగిపోతుంది. అదేమిటండి శ్రీహరిని మాలిన్యం అంటుకుంటుందా? అంటుకోదు. సూర్యుడు ప్రకాశిస్తూ ఉంటాడు, మబ్బు వచ్చి అడ్డుపడుతుంది. అది మబ్బు తాత్కాలికం, కానీ చూసే వాళ్ళకి ఏముంది? సూర్యుడు కప్పేసినాడు, సూర్యుడు లేడనుకుంటాం. ఆ మేఘం తొలగిందనుకో దేదీప్యమానంగా ప్రకాశిస్తుంటాడు.
అలాగే హృదయంలో ఉన్నటువంటి మాలిన్యం తొలగాలంటే భగవతర్చన, ఆరాధన, మంత్రజపము, గురువు ద్వారా గ్రహించినటువంటి మంత్రాన్ని జపించటం, స్తోత్రం చేసుకోవటం. నీ దైనందిక జీవితంలో నీ కర్మలను నువ్వేదో చేస్తూ ఉండు, కాదనలేదు, వాటన్నింటినీ మాని కూర్చోమని చెప్పలేదు. భగవంతుడికి ఒక సమయాన్ని కేటాయించుకో. ఉదయము, సాయంత్రము, రాత్రి ఏదో ఒక సమయాన్ని, ఈ గంట, ఈ 1.5 గంట, ఈ గంట నేను ఏ పనులు వచ్చినా చేయను, కేవలము ఈ గంట మాత్రం నేను పరమాత్మునికై అంకితం చేస్తున్నాను ముందు భావన చేసుకో. ఆ గంట గంట పెరుగుతుంది. శ్రద్ధ పెరిగే కొద్దీ నీకు సమయం తెలియదు. ఆ రుచి ఒక్కసారి తగిలిందనుకోండి, ఇక నువ్వు గంట 2 గంటలు అనేది నువ్వు నిర్ధారణ చేయలేవు. నీ మనసు, నువ్వు కూర్చున్నా, రాసినా, చేస్తున్నా నీ మనసు అంతా కూడా రమిస్తుంది, దాని మీదనే ఉంటుంది. చూడండి, మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను. ఒక అమ్మాయిని ప్రేమించాడు అనుకోండి, వీడికి అహర్నిశలు ఎవరు చూసినా అమ్మాయి గుర్తొస్తుంటుంది. ఇది మస్తిష్కం నుంచి వెళ్ళదు, అదే పనిగా ఆమెని తలుస్తూ ఉంటాడు. భగవంతుడు కూడా అలాంటిది. అలా అహర్నిశలు అభ్యాస నీ మనసుకు నచ్చిందనుకో, ఇక నీవు ఎవరిని చూసినా పరమాత్ముడుగానే నీకు గోచరిస్తుంది. ఇంకా అలాంటి సందర్భంలో ఎవరిని ద్వేషిస్తావు? కనుక భగవన్నామాన్ని జపించి తరించు. అన్యమతముల యొక్క ఆకర్షణకు లోని పవిత్రమైనటువంటి సనాతన ధర్మాన్ని నుండి వీడిపోవటం, వెళ్ళావా మూర్ఖుడివి, మహాపాపివని భావించాలి. కనుక అందరూ ఈ విషయాన్ని గ్రహించి శ్రద్ధాభక్తులతో భగవన్నామానుష్ఠానం చేసి తరిస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.